హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, నేనైతే మీకు ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి పాలతో బిర్యానీ రైస్ ఎలా చేయాలో చూపిస్తారు. బగారా రైస్ అంటారు కదా, అది చాలా హెల్తీ అండి. కొబ్బరి పిల్లలు తినరు కదండి, అలాంటప్పుడు పిల్లల కోసం స్పెషల్గా ఉంటుందనేసి ఇది ఆంధ్ర స్టైల్ అండి. కానీ చాలా బాగుంటుంది రైస్. ఇలా పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, వీటిని మిక్సీ చేసుకొని గ్రైండ్ చేసేసి పాలలాగా తీసేసుకోవాలి. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా పచ్చిమిర్చి, కొత్తిమీ పచ్చిమిర్చి కొత్తిమీర, ఆనియన్స్, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చూడండి కరివేపాకు, బిర్యానీ ఆకులు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఇవన్నీ మనం మనకు బిర్యానీ రైస్లో ఏవైతే వేసుకుంటామో అవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసుకోవాలండి. దీనిలో చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, ఈ కొబ్బరిని మిక్సీ చేసి పాలు చేయాలి. వీటిని ఇలా బౌల్లో తీసేసుకొని మనం మధ్య మధ్యలో వాటర్ వేసుకోవచ్చండి. నేను ఈ గ్లాస్తో రైస్ అయితే తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఈ కొబ్బరి పాలు ఇప్పుడు మనకు త్రీ గ్లాసెస్ కావాలి, ఓకేనా? చూసారా మనకు ఎలా పాలలాగా వచ్చేసాయో. వీటిని మనము ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. బౌల్లో తీసుకునేటప్పుడు మనము డైరెక్ట్గా ఇలా హ్యాండ్తో కూడా తీసేసుకోవచ్చండి. ఎందుకంటే ఇలా కొబ్బరి ఉంటుంది కదా, ఈ కొబ్బరి మనకి రైస్లో మొత్తం కలిపేసుకున్న బాగుంటుందండి. కానీ కొద్దిమంది ఇష్టపడరు కదా అని ఇలా తీసేసుకుంటున్నాను నేనైతే. కొద్దిగా తీసేసుకోవాలి, దాన్ని మళ్ళీ మిక్సీ చేయాలి. అలా మిక్సీ చేస్తూ ఉంటే ఇది ఇలా ఈజీగా ఉంటుందండి. ఇదే విధంగా మనం త్రీ గ్లాసెస్ అయితే ఈ మిల్క్ను రెడీ చేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ ఉంటుందండి. మరి ఇదేం హార్డ్ ఏం కాదు, కానీ టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా కొబ్బరి పాలనైతే నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనము టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, అలాంటప్పుడు ఈ కొబ్బరి పాలు త్రీ గ్లాసెస్ కావాలి. ఇప్పుడు వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకో, ఈ కొబ్బరి పాలు వన్ అండ్ హాఫ్ గ్లాస్ కావాలి. అలా అయితే మనకు రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇది చేసిన తర్ ట్రై చేసిన తర్వాత అది ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెప్పండి మీ ఫీలింగ్స్ని అయితే, ఓకేనా? మనం ఫస్ట్ ఇది పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ అయితే తీసుకుందాం. నేనైతే ఇలా రైస్ కుక్కర్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట, ఓకేనా?
చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ అయితే తీసేసుకున్నానండి. కొంచెం మందంగా ఉంటుంది కదా, ఈ రైస్ మాడిపోకుండా ఉంటుంది. ఇది కుక్కర్లో వేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే అది కొబ్బరిది కదా, అడుగ ఆ కొబ్బరి అనేది అడుగుకి చేరుకుపోయే అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. అందుకనే చూడండి, దీనిలో ఫస్ట్ అయితే నేను ఇలా నెయ్యినైతే వేసేసుకుంటున్నాను. ఎక్కువ ఇలాంటి రైస్లలోకి నెయ్యినే వాడుకోవాలని నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యినే ఇలా అయితే వేసేస్తున్నాను. నెయ్యి లేకపోతే మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, అది మన ఆప్షన్. చూడండి, ముందుగా మనకి ఈ మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదా, మిరియాలు, ఇలాచీలు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ వేసేయాలి. మనకు మసాలా దినుసులు ఎన్ని ఉంటాయో అన్నీ వేసుకోవచ్చు. చూడండి, మనం స్పూన్తో అటు ఇటు కదిలించుకున్న తర్వాత ఫస్ట్ మిర్చి వేయాలండి, పచ్చిమిర్చి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసుకున్నప్పుడు మనకు సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌనిష్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. అలా అయితే మనకు టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, అందరికీ అర్థమవుతుందని నేనైతే తెలుగులోనే మాట్లాడుతున్నానండి. దీనిలో పుదీనా వేస్తున్నాను, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా వేగిన తర్వాత కొంచెం మనం కొరియాండర్ పౌడర్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది.
ఆల్మోస్ట్ ఇవి ఫ్రై అయిపోయాయి కదా. త్రీ గ్లాస్ కొబ్బరి పాలు అయితే పోస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకు తక్కువ అయ్యాయి కదా, అలాంటప్పుడు కొన్ని వాటర్ని తీసుకొని మనం ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలి. ఓకే, మనకి ఇప్పుడు త్రీ గ్లాసెస్ సరిపోయాయి కదా. వీటిని కరెక్ట్గా వాటర్ మరిగేంత వరకు అలానే ఉంచాలి. మనకు సాల్ట్ సరిపడా చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక స్పూన్ అయితే వేసాను, చూసుకొని వేసుకోండి. ఇలానే ఇది బా ఈ వా ఈ కొబ్బరి పాలు మంచిగా వేడి అయ్యే తర్వా తర్వాత అవి ఇట్లా మసిలినట్లు అటు ఇటు కదులుతుంటాయి కదా, పూర్తిగా వేడైపోయిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. చూసారా, ఆ పాలన్నీ బాగా వే వేడయ్యి మరిగాయండి. చూడండి ఎట్లా పొంగులాగా వస్తుంది కదా కొబ్బరి పాలు అవి. చూడండి, ఇలా అయిన తర్వాత మనము ఒకసారి ఇలా అనుకొని దీనిలో అయితే మనం రైస్ వేసేసుకోవాలి. చూడండి మళ్ళీ వస్తుంది కదా. ఇది మరీ హెవీగా పెట్టి చిన్న బౌల్లో పెట్టుకోవద్దండి, హెవీగా పెట్టుకుంటే మొత్తం పొంగిపోతాయండి. సేమ్ మన పా పాలలాగానే చూడండి ఎంత పైకి వచ్చేసిందో. ఇలా పొంగకుండా ఉండాలి అని అంటే కొంచెం పెద్ద బౌల్ పెట్టేసుకోవాలి. ఓకేనా? దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వాటర్ లేకుండా ఇలానైతే వేసేసుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను ఈ టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను కదా. ఈ క్వాంటిటీ అయితే ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతుందండి పెద్దవాళ్ళకి. నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువనే చూపిస్తున్నాను మీకు కూడా. కొద్దిగా చూపిస్తే అది అర్థం కాదు కదండి. ఎవరైనా కానీ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కన్నా చేయాలని అనుకుంటారు కదా, అందుకనే నేనైతే ఇలా చూపిస్తున్నాను. మనము ఈ రైస్ వేసిన తర్వాత గడ్డలు గడ్డలుగా కాకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొబ్బరి కదా, అది గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే దీనికి విజిల్ పెట్టట్లేదండి, ఒకటే దగ్గర అలా ఆగిపోతుంది కదా, మధ్య మధ్యలో కలపాలనేసి మామూలుగా ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? అది కొంచెం వేడైన తర్వాత మనం చూద్దాం.
చూడండి, ఇలా కదులుతూ ఉంది కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. కొన్ని వాటర్ ఎక్కువనే పడతాయండి దీనికి. మొత్తం వైట్గా కనిపిస్తుంది కదా కొబ్బరి పాలు కదా, అందుకే అలా వైట్గా కనిపిస్తుందండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఆల్మోస్ట్ రైస్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇలా లాస్ట్లో కూడా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. నేను ఎందుకు ఇది మన ఛానల్లో పెడదామని అనుకుంటున్నానంటే, అక్క ఎప్పుడు రొటీన్గా ఒకే స్టిచ్చింగ్ వీడియోసే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా పెట్టండి అని అడిగారు. అందుకనే ఇది మళ్ళీ హెల్త్కి కూడా చాలా మంచిదండి కొబ్బరి పాలతో రైస్. చాలామందికి అయితే తెలియదని అనుకుంటున్నాను. అందుకని టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి బాగుంటుంది, పిల్లలకు చాలా మంచిదని ఇదైతే పెడదామని అనుకుంటున్నానండి వీడియోని. చూడండి, తప్పకుండా చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మీ ఫీలింగ్ ఎలా ఉందో. ఫైనల్గా లా మనకి ఫైనల్కి వచ్చేసింది కదండి ఇది. ఇప్పుడు రైస్ దీనిపైన మనం ఇలా కొత్తిమీర అయితే వేసేద్దాం. మనకు కావాల్సినంత వేసుకోవచ్చండి. ఫైనల్కి అయితే వచ్చేసింది. చూడండి, ఫైనల్గా ఈ రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి మనకు. ఇది మన చిన్నపిల్లలకైతే ఇలానే ప్లెయిన్గా తినిపించవచ్చండి రైస్. ఇది కొద్దిగా మెత్తి మెత్తగానే ఉంటుందండి, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా. చూడండి, ఇది ఇలా తీసి మనం ఇలా పెట్టుకున్నప్పుడు కొద్దిగా మనకి అలానే అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ అయినా వేసుకోవచ్చు, దీంట్లో వెజ్ కర్రీస్ అయినా వేసుకోవచ్చు, ఏ కర్రీ వేసుకున్నా బాగుంటుంది. ఇలా ప్లెయిన్గా తిన్నా చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. చూడండి, తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా మీరైతే ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. చూడండి, ఫైనల్గా అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది కదా. నేనైతే కొత్తిమీర వేసుకొని ఇలా డెకరేషన్ అయితే చేసేసుకున్నాను. Okay friends.